ఇగో గి చూడవాయ, చదువు చెప్తలేరు, బువ్వ పెడతలేరు. రేవంత్ సర్కార్లో సర్కారు బడుల చక్కదనం. సర్కారు మారింది కానీ సర్కారు బడుల తీరు మారలేదు. గత ప్రభుత్వంలో పురుగులన్నం, నీళ్లు, చారు పెడుతున్నారని, ఫుడ్ పాయిజన్ కేసులని, విద్యార్థులను బాలకార్మికులుగా మారుస్తున్నారని ఎన్నెన్నో ఆందోళన చేసి యువత రోడ్డెక్కి ఆందోళన చేసిన తీరు ప్రతిరోజు పతాక శీర్షికలెక్కింది. సర్కారు మారింది, నాటి దుస్థితి మారుతుందని ఆశించిన యువతకు మళ్లీ నిరాశ ఎదురైంది. కొత్త సర్కారులోనూ పాత సమస్యలే వెలుగులు చూస్తున్నాయి. తాజాగా నాగర్ కర్నూలు జిల్లా శ్రీపురం జిల్లా పరిషత్ హై స్కూల్ దుస్థితిని ఏంది అంటే న్యూస్ లైన్ తెలంగాణ దృష్టికి తీసుకొచ్చారు విద్యార్థులు, గ్రామస్తులు. పిల్లలతో కలిసి సొంత పనులు చేయిస్తున్న హెచ్ఎం. నాగర్ కర్నూలు జిల్లా శ్రీపురంలో ఘటన, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన గ్రామస్తులు. ఇక చూడవా revanthreddy ఇక చూడు, Chief Minister of Telangana Revanth Reddy గారు చూడండి, మీ పాలనలో అద్భుతంగా మారిన విద్యార్థులందరూ కార్మికులుగా మారిపోయిన పరిస్థితి. ఇక్కడ ప్రభుత్వం మారింది తప్ప పాలన ఏం మారలే. ఇక చూడు, గత ప్రభుత్వంలో ఎన్నెన్నో విమర్శలు చేసినావు కదా, మరి ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తావు? ఇక్కడ ఒక ఆడబిడ్డ బాత్రూంలో క్లీన్ చేస్తున్న దౌర్భాగ్యమైన పరిస్థితి. చదువుకోకొడు కానీ సాగానంపిన తల్లి అనేది గుర్తున్నదా? తెలంగాణ ఉద్యమంలో వాడేది. ఇప్పుడు చదువుకోకోడు కానీ సాగానంపిన తల్లి బిడ్డల్ని బాత్రూంలు కడిగిస్తున్నారు అని వాడుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా, చదువు చెప్తలేరు, బువ్వ పెడతలేరు. ఎంత దారుణమైన పరిస్థితి అండి. మీరే చూడండి తెలంగాణ ప్రజలారా, ఇంత ఘోరమైన పరిస్థితి, ఇంత నీచాతి నీచమైన పరిస్థితి మీరు ఎప్పుడైనా చూసిర్రా? ఇక చూడుర్రి, మేము అది మారుస్తాం, ఇది మారుస్తాం, ఏదో చేస్తాం, ఏదో పొడుస్తాం, ఏదో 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 అంచిరు కదా. ఏం లేదు, అరచేతిలో వైకుంఠానికి పోలి ఇంకొక వైకుంఠాన్ని చూపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు తప్ప ఇక్కడ తెలంగాణ ప్రాంతాన్ని మార్చాలి, తెలంగాణ ప్రజలకు సంబంధించి అభివృద్ధి చేయాలనే దృష్టి లేదు. మీకేం కావాలి? మీ యొక్క ప్రాంతం, మీ యొక్క స్వప్రయోజనాలు కావాలి తప్ప నా తెలంగాణ బిడ్డల భవిష్యత్తు ఏడబోతే ఏం కథ? నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అవుతారని సూక్తులు చెప్పిన మహానుభావులు అందరూ కూడా ఏడున్నారో పాపం. నాడు ఏంది ప్రజా సంఘాలు, ఆ సంఘాలు, లొట్టపీసులు అని చెప్పి వచ్చిన వాళ్ళందరూ కూడా ఏడవైర్రో బాంచన్. ఇగో ఒకసారి చూడుర్రి ఈ ఘటన. ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణలో ఇంకేమన్నా ఉంటుందా? చదువు చెప్పురా బిడ్డ అంటే చదువు చెప్తలేరు, బువ్వ పెడతలేరు, బాత్రూంలో కడిగిస్తున్నారు. పరిపాలన సల్లగుండా.